నమస్తే చంద్రశేఖర్ గారు.
ఓ నమస్కారం అండి, బాగున్నారా?
బాగున్నానండి, ఎలా ఉన్నారు?
బాగున్నామండి.
ఇప్పుడు కూడా ఇక్కడ అంటే తోటలో ఉన్నారు, పని చేస్తూ, ఏదో ఒక పని చేస్తూ.
చిన్నదే.
<laughs> సో అంటే ఎండాకాలం అసలు బయట ఉండలేము, తోటలో స్పెషల్లీ మనం ఉండలేము అనుకున్నాం, కానీ వచ్చిన తర్వాత చాలా చల్లగా ఉందండి, చల్లగా ప్రశాంతంగా ఉంది వాతావరణం.
అంతేనా?
అసలు ఎన్ని ఎకరాలు ఇది? అండ్ ఆబ్వియస్లీ మీరు మంచి organic మెథడ్స్ ఉపయోగించి మంచి మంచి organic పంటలు చేస్తున్నారు. రైట్ now మేమైతే ఇక్కడ ఉన్నాము, కానీ ఎన్ని రకాలు పంటలు ఉత్పత్తి చేస్తున్నారు మీరు?
ఓకే అండి, ఇది జనహిత న్యాచురల్ ఫార్మ్స్ అనేది మనము 2015లో మనం ఎస్టాబ్లిష్ చేసాము. ఏదైనా సరే ఒక్క వస్తువును అని చెప్పేసి అంటే వినియోగించే వాళ్ళు రావటం కష్టం ఆ ఒక్క వస్తువును కొనుక్కోవటానికి. అందువల్ల ఏం చేసామని చెప్పేసి అంటే మనము ఒక్క వస్తువు ఉంటే రారు కాబట్టి, అంటే రారంటే ఇన్ the sense అట్లని కాదు, 10 మందిలో ఒకళ్ళే వస్తారు. అభిరుచి ఉన్నా సరే రావటానికి సమయం ఉండక రారు. అందువల్ల ఏంటని చెప్పేసి అంటే కిచెన్ కావాల్సిన, మన వంటింటికి కావాల్సిన వస్తువులన్నీ పండిస్తాము. దాదాపుగా 40-45 రకాల వస్తువులన్నీ పండిస్తాము. ఇది ఫ్రూట్స్కి సంబంధించింది. జనరల్గా ఏంటని చెప్పేసి అంటే ఇది మా సిస్టర్ వాళ్ళకి సంబంధించింది. సో ఇక్కడ ఏంటని చెప్పేసి అంటే దీని బాధ్యతలు మొత్తం నేనే చూసుకుంటాను. 8 ఎకర్స్ ఇక్కడ ఉన్నది. దీంట్లో ఏంటని చెప్పేసి అంటే సుభాష్ పాలేకర్ natural farming వ్యవసాయ పద్ధతిలో ఎటువంటి రసాయనాలు వాడకుండా కేవలము గోఆధారిత వ్యవసాయాన్ని మనము చేస్తూ ఉంటాము. ఇక్కడ సుమారుగా ఇది 8 ఎకరాల ప్రదేశం ఏదైతే ఉన్నదో గత 2016-17 నుంచి ఎటువంటి రసాయనాలు కొట్టకుండా దీంట్లో ఒక 4-5 వెరైటీస్ ఉన్నాయి.